ఇందుకూరుపేట మండలంలోని సోమరాజుపల్లి గ్రామంలో టీడీపీ కార్యకర్త కాకి సునీల్ కుమార్ 40 సంవత్సరాల వ్యక్తి బుధవారం గుండెపోటుతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న సోమరాజుపల్లి టీడీపీ నాయకులు దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మృతుని కుటుంబాన్ని స్థానిక టీడీపీ నేతలతో కలిసి పరామర్శించి మట్టి ఖర్చులకు 5,000 రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మృతుని కుటుంబానికి టీడీపీ పార్టీతో పాటు వీపీఆర్ ట్రస్ట్ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి విషయం తెలిపామని, సునీల్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చినట్లు తెలిపారు.
ఈరోజు సోమరాజుపల్లి మూలకట్ట సంఘం గిరిజన కాలనీలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం జరిగింది. అది సునీల్ కుమార్ అనే అబ్బాయి రాత్రి 2 గంటలప్పుడు హార్ట్ అటాక్ వల్ల చనిపోవడం జరిగింది. ఈ అబ్బాయి మాకు అన్ని విధాలా ఈ కాలనీలో మాకు సహాయ సహకారాలు అందించే దాంట్లో ఎప్పుడూ ముందుండేవాడు. ఇలాంటి వాళ్ళకి ఈ విధంగా జరగడం అందరూ కూడా చాలా దుఃఖ సముద్రంలో మునిగిపోయారు ఈ కాలనీ వాసులంతా. కాబట్టి ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకోపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా వెంటనే స్పందించి వాళ్ళకి పార్టీ పరంగా, వాళ్ళ ట్రస్ట్ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ కుటుంబ యజమానిగా ఆ అబ్బాయికి ముగ్గురు బిడ్డలు, ఒక పాపకి పెళ్లి చేశాడు, ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి కావాల్సిన పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి పార్టీ పరంగా ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ అందరూ అబ్బాయికి సహాయ సహకారాలు అందిస్తారని ఎమ్మెల్యే గారు తెలియజేయమని చెప్పారు.